ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. ఇప్పుడు మనము ముగురమ్మల మూల పుటమ్మ చాలా పెద్దమ్మ మాయమ్మ గురించి కొన్ని మాటలు చెప్పుకుందాం. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. మనందరి అమ్మ జగన్మాత. ఏ పని చేసినా ఆ పని చేయడానికి కావలసిన శక్తి అమ్మనే. కాబట్టి మనము ముందుగా అమ్మను స్మరించే అలవాటు చేసుకుందాం, ఏ పని చేయడానికైనా ముందు. ఇప్పుడు శ్రావణ మాసం వచ్చింది. అంతా అమ్మవారి వ్రతాలు, పూజలు, నోములు జరుపుకుంటున్నాం. కాబట్టి ఇక్కడ అమ్మ జగన్మాత గురించి, అందులోనూ బమ్మెర పోతన గారు రచించిన భాగవతంలోని ఎంతో ప్రాచుర్యం పొందిన పద్యం, దాని గురించి గురు సమానులు గౌరవనీయులు శ్రీ విజయ్ కుమార్ సార్ గారి వ్యాఖ్యానం గురించి తెలుసుకుందాం. ముందుగా పోతన గారు రాసినటువంటి పద్యం ఏదంటే, అమ్మలుగన్నయమ్మ ముగురమ్మల మూల పుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి పుచ్చిన యమ్మ తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనమ్ముల నుండడి యమ్మ దుర్గ మాయమ్మ కృపాబ్ది ఇచ్చుట మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. ఇది అన్నమాట పద్యం. ఎవరు? బమ్మెన పోతన గారు రాసినారనమాట భాగవతంలో. దాని అర్థం ఏమంటే, దుర్గాదేవి తల్లులందరికీ తల్లి, సప్తమాతృకులను కన్న తల్లి, ముల్లోకాలకు మూలమైన లక్ష్మీ సరస్వతి పార్వతులకే మూలమైన తల్లి, అందరూ అమ్మల కన్నా అధికురాలైన మహాతల్లి, రక్కసి మూకలను హడలెత్తించిన యమ్మ, నమ్ముకున్న దేవతామ తల్లుల నిండు మనసులలో నివసించే తల్లి. అట్టి మా అమ్మ దయా సముద్రి అయ్యి నా భాగవత ఆంధ్రీకరణ ప్రణీతమందు కవిత్వంలో గొప్పదనం, పటుత్వాలను సమృద్ధిగా ప్రసాదించుగాక అని పద్యభావం అన్నమాట. దీనిపైన విజయ్ కుమార్ సార్ గారి వ్యాఖ్యానం ఇలా ఉంది. అమ్మలగన్న యమ్మని తలచి ప్రారంభించిన తెలుగీకరింపబడిన శ్రీమద్ భాగవత రచన అజరామరం, మధురాతి మధురం, మహామహిమాన్వితం అయింది. దుర్గమ్మని స్తుతించే ఈ మహాద్భుత పద్యము అమ్మ గురించి అంటూ అడగటం మొదలుపెట్టడం ఆలస్యం మనసులో మెదులుతోంది. ఎంతటి పండితులైనా తలుచుకోకుండా ఉండలేని మధురమైన పద్యం ఇది. పోతనగారు తన అసమాన ప్రతిభతో అమ్మ అన్న తీయని పిలుపుని మహామంత్రంగా మలచిన ఈ దుర్గాదేవి స్తోత్రం తెలుగువారికి అందిన అమూల్య వరప్రసాదం. భక్తుడికి భగవంతుడికి మధ్య దూరాన్ని చెరిపేసిన కమ్మటి ప్రార్థన ఇది. ఇలా దుర్గ మాయమ్మ అని ఆర్తిగా ప్రేమగా పిలుచుకునే భావాన్ని భాగ్యాన్ని ప్రసాదించిన ఆ మహానుభావుడి పాదాలకు ఎన్ని శతకోటి వందనాలు చేసినా తక్కువే అనడంలో అతిశయోక్తి లేదు.
ఎప్పుడో ఒకప్పుడు ఈ పద్యం నోట్లో మెదలని తెలుగువాడు అంటూ ఉండడు. నిత్య పూజలో కానీ, ఎన్ని స్తోత్రాలు చదివినా, ఎన్ని మంత్రాలు జపించినా అమ్మ పూజలో మొదలెట్టతగ్గది ఈ తీయటి పిలుపు లాంటి ఈ మహామంత్రం. సర్వశుభాలు, సకల విజయాలు సమకూరుతాయి. ఆవిడ అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ. అవును, అసలు స్త్రీ దేవతలంతా కూడా దుర్గ నుండి పుట్టినవారే. త్రిమూర్తుల భార్యలైన లక్ష్మీ, సరస్వతి, పార్వతులు ముగ్గురితో సహా సర్వులు దుర్గమ్మ అంశతో పుట్టినవారే. అసలు ఈ సృష్టి మొత్తం స్త్రీ పురుష లక్షణం కలదిగా విభాగింపతగ్గది. పురుష లక్షణం గల దేవతలందరూ విష్ణువు నుండి కానీ శివుడి నుండి కానీ పుట్టినట్లు చెప్తారు. కానీ కాళి, దుర్గా, లలిత, మహేశ్వరి, పార్వతి, లక్ష్మి, సరస్వతి మొదలైన దేవతలు, వారాహి, చండి, భగళ మొదలగు మాతలు, రేణుక ఇత్యాది శక్తులు, చివరకు గ్రామ దేవతలు అంతా కూడా శ్రీ మహాదుర్గా దేవతాంశ సంభూతులుగానే చెప్పబడతారు. ఈ సర్వ సృష్టి కూడా స్త్రీ నుండి సంభవిస్తుంది. పురుషుడు ప్రాణదాత, స్త్రీ శరీరధాత్రి. ఈ కార్యకారణ సంఘాతమంతా పంచభూతాల నుండి పుడుతుంది. చేతన రూపమైన పురుషుడు ప్రధాన చైతన్యం యొక్క లక్షణం. అతడు పైనుండి నడిపేవాడు. కానీ సృష్టి అంతా స్త్రీ స్వరూపం, అంతా ఒక ముద్ద లాంటిది. ఎక్కడ ఎప్పుడు పుట్టినా పంచభూత సమాహారమై, అంటే పంచభూతాలంటే భూమి, గాలి, నీరు, అగ్ని, ఆకాశం, ఇవి పంచభూతాలన్నమాట. పంచేంద్రియ లక్షణభూతమై పుడుతుంది. పంచేంద్రియ అంటే చూసే కళ్ళు, వాసనలు పీల్చే ముక్కు, రుచిని తెలిపే నాలుక, శబ్దాలను వినిపించే చెవులు, స్పర్శని తెలియజేసే చర్మం. ఈ ఐదింటి వల్లే మనోవికారాలన్నీ కలుగుతాయి. కానీ జీవలక్షణం కలిగిన చైతన్యం ప్రతి జీవికి భిన్నంగా ఉంటుంది. అది కర్మను పోగు చేసుకుంటూ ఉంది. బహుజీవులుగా పుడుతుంది, చస్తుంది, మళ్ళా జన్మిస్తుంది. కానీ పంచభూతాలకు ఆ లక్షణం లేదు. అది సర్వదా ఒకటే శక్తి. రూపాన్ని బట్టి, దేశకాల పరిస్థితులను బట్టి భిన్నమవుతూ ఉంటుంది. కానీ చైతన్య స్వరూపాన్ని బట్టి, కర్మని బట్టి మారదు. అదే మహాశక్తి. ఆమె దుర్గ, మాతృత్వ గుణానికి కారణభూతురాలు. ఆవిడ చాలా పెద్దమ్మ. ఆమె సనాతని, ఇప్పటిది అని చెప్పలేము, ఎప్పటిదో అని కూడా చెప్పలేము. ఈ సృష్టి ఉన్నప్పుడు లేనప్పుడు కూడా ఆమె ఉంది. ఆవిడ సురారులమ్మ, కడుపారడి పుచ్చినయమ్మ. ఈ రెండు పదాలు కలిపి చదివితే ఒకలాగా, విడదీసి చూస్తే ఒకలాగా అర్థాన్నిస్తాయి. కలిపి చదివితే రాక్షసులు వారి తల్లి దితి, వారి వల్ల ఆ తల్లికి కడుపు చేటు, బాధ. మరి ఆ రాక్షసుల్ని చంపి ఆ తల్లి కడుపారడి తీర్చింది.
అమ్మలగన్నయమ్మ దుర్గమ్మ. ఆరడి అంటే గాయము, బాధ. పుచ్చుట అంటే మాన్పటం. విడదీసి చదివితే సురారులమ్మ. ఆ తల్లి దేవతలకే కాదు, రాక్షసులకు కూడా తల్లే. మరి మంచి వాళ్ళకి, చెడ్డ వాళ్ళకి, ఈ సృష్టికంతటికీ అమ్మే కదా. కడుపు ఆరడి పుచ్చినయమ్మ. మనకి ఏ బాధ వచ్చినా, ఏ కష్టం వచ్చినా కడుపులో ఆకలి తీర్చే తల్లిలా తీర్చగలది. తీర్చేది కూడా ఆ అమ్మే. ఆవిడ తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనంబుల నుండెడి అమ్మ. తనని లోనుగా తలచెడివారు. వేల్పుటమ్మల అంటే సర్వ దేవతామూర్తుల యందు నిలిచెడి ఉండెడి మాతృత్వం, సకల జీవుల్లోనూ ఉండే సహజ దయా స్వభావం మాతృదేవతలు. ఆ తత్వాన్ని వారి మనసుల్లో నిద్రలేపి అనుగ్రహాన్ని అందించే తల్లి ఆమె. కృపాబ్ధి ఇచ్చుట మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. అలాంటి అమ్మవు, మాయమ్మవు నీవు. మాకు సర్వ సంపదల్ని అంటే మహత్వము, కీర్తి, ధనము, విద్య, కవితాశక్తి, పటుత్వము, శక్తి సామర్థ్యాలు, సంపదలు అన్నీ కూడా సముద్రమంత కృపతో ప్రసాదించేటటువంటి తల్లివి నువ్వు, మాయమ్మవు, అమ్మలగన్న యమ్మ అని ప్రార్థిస్తూ ఇలా ప్రారంభించిన భాగవత ఆంధ్రీకరణ అలా అత్యద్భుతంగా శాశ్వతత్వాన్ని, సర్వామోదాన్ని అందుకుంది. మాతృత్వం అంత మాధుర్యాన్ని అందుకుంది. చూశారుగా, విన్నారుగా, ఎంత బాగుందో ఈ పద్యం, ఎంత అర్థవంతంగా ఉందో, ఎంత భావయుక్తంగా ఉందో. నాకైతే తెగ నచ్చేసింది. మరి మీకో? ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.